హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఇది నైజర్ క్రాప్ దగ్గర ఉన్నానండి. ఇక్కడంతా ఇదంతా కూడా సీడ్ ప్రొడక్షన్ జరుగుతుంది. సో చూడండి ఎంత ఫ్లవర్స్ అనేవి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇక్కడ వచ్చేసి మెయిన్ పాలినేషన్ అనేది హనీ బీన్స్ హనీ బీస్ ఉన్నాయి కదా, ఈ తేనెటీగలు తేనెటీగల వల్ల జరుగుతుందన్నమాట. ఇవి ఫ్లవర్ చూసినట్లయితే ఇది జస్ట్ లైక్ సన్ఫ్లవర్ టైప్ ఉంది కానీ కానీ చిన్నది అన్నట్టు ఎల్లో కలర్లో ఉంటుంది. సో వీటిని తెలుగులో చెప్పాలంటే కనుక గడ్డి నువ్వులు అని అంటారు. సో ఇక్కడ ఏంటంటే వీటిని వీటిని ఇక్కడ డస్ట్ టెస్టింగ్ అంటాం, అంటే వెరైటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అట్ the same time ఇక్కడ జరిగినటువంటి సీడ్ ప్రొడక్షన్ నుంచి కూడా ఆ సీడ్ని డ్రై చేసి ఆయిల్ ఆయిల్ అనేది కూడా తీయడం జరుగుతుంది అనమాట. సో ఈ ఈ ఫీల్డ్ అనేది మీకు చూపించడానికని నేను ఒక చిన్న వీడియో చేస్తున్నాను. చూడండి ఒకసారి దిలీప్ ఇదంతా చూపించు. ఫీల్డ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి క్రాపు. కానీ ఇక్కడ పాలినేషన్ అనేది మెయిన్గా హనీ బీస్ వల్ల జరుగుతుంది అనమాట. చాలా వరకు చాలా వరకు క్రాప్స్ మన నేచర్లో ఈ హనీ బీస్ అనేవి కీ రోల్ ప్లే చేస్తాయి పాలినేషన్ జరగడానికి. ఇక్కడ మీరు చూసినట్లయితే వీడియోలో కూడా అక్కడక్కడ ఇక్కడ చూడండి, ఇదిగోండి హనీ బీ ఒకటి ఇక్కడ కనిపిస్తుంది కదా. సో వాటి వల్ల ఏంటంటే మెయిన్ పాలినేషన్ అనేది జరుగుతుంది. అది అక్కడ కూడా చూ చూపించు. సో ఈ విధంగా ఏంటంటే ఒక సిస్టమేటిక్గా ఆ ఫీల్డ్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మళ్ళీ దాని దానికి సంబంధించిన డేటా కలెక్షన్ కూడా ఉంటుంది. ప్లస్ సీడ్ ప్రొడక్షన్ చేసిన తర్వాత సీడ్ అంతా ప్రాపర్గా డ్రై అయిన తర్వాత సో దాన్ని ఆయిల్ అనాలిసిస్కి plus at the same time అందులో నుంచి ఆయిల్ తీసి ఆయిల్ అనాలిసిస్కి వాటన్నిటికి కూడా పంపించడం, టెస్టులు చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ చిన్న వీడియో మీకోసం, ఎస్పెషల్లీ ఫార్మర్స్ కోసం అనేది అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఎవరికైనా ఇవి గడ్డి నువ్వులు కానీ, తెల్ల నువ్వులు కానీ, లేకపోతే సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, హైబ్రిడ్స్ కానీ, వెరైటీస్ కానీ ఏమైనా సీడ్ కావాలంటే కనుక రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి ఆయిల్ సీడ్స్ రీసెర్చ్కి వచ్చేసి కంపల్సరీగా మీరు వాటి మీకు సంబంధించినటువంటి మీకు కావాల్సినటువంటి వెరైటీస్ హైబ్రిడ్ యొక్క సీడ్ని మీరు ఖచ్చితంగా పొందొచ్చండి. ఇక్కడ చాలా సిస్టమేటిక్గా చాలా అంటే ఎటువంటి మిక్చర్స్ లేకుండా హై క్వాలిటీ లెవెల్లో సీడ్ ప్రొడక్షన్ అనేది జరుగుతున్నది. సో ఈ యొక్క అవకాశాన్ని ఫార్మర్స్ కూడా చాలామంది యూజ్ చేసుకుంటారని ఆశపడుతున్నాను. Thank you. చాలామంది నా యొక్క వీడియోస్ని లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కామెంట్స్ కూడా చేస్తున్నారు. నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలామందికి చాలా చాలా thanks అండి. Thank you so much.